ఆగు ఆగు ఆగు. ఇది నేను పొద్దున్నే పాలకి వెళ్ళేటప్పుడు పెద్దగా వెళ్ళలే. నేను పాలకెళ్ళి వచ్చి ఎనిమిది అవుతుంది ఇప్పుడు టైం. ఎనిమిదింటికి చూడు ఎలాగెడిపోయింది
అమ్మ రాకపోయా.
రేగుతానట. ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయి ఇంకా.
కోసన్నాడు.
అవి కాదు అన్న, ఇంకా ఐదారు పూలు ఉన్నాయి ఇంకా.
అయ్యగా పిక్కేసిందా?
పెట్టి పెట్టే ఇక్కడ పెట్టే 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 ఇక్కడ ఏమవుతుంది.
నడు తల్లి, అటు నడిచి లోపల నడిచేయండి. ఏ తల్లి
అమ్మకిచ్చారా? సిగ్గుపడకో, నేను ఉన్నానుగా. వీడియోలు చేసే వాళ్ళకి మనకి సిగ్గు ఉండకూడదు.
సిగ్గేముంది?
సిగ్గుపడితే వీడియో తీయలే. లారీ వచ్చిందేంటి?
ఏందా
లారీ కాదు.
లారీ కాదు, మినీ వ్యాన్.
ఇందో తల్లి,
ఏ కుదురుతలేదా?
కాడ ఉండదు.
వద్దులే.
కాడ తీసే అయితే
తల్లి.
కుదిరిందా? నడు నడరా నడిచండి. కొత్తిమీర ఇదిగో బాగా మొలిచింది చూసావా, తగ్గ మొలిచింది. ఇదిగో సత్యవతి, అరే మాస్కులు ఇటు ఇటు చూపించండి. మేడం గారు మాస్కులు పెట్టుకురామన్నారు.
అయ్యయ్యో
కుదురు కుదురు. ఇప్పుడు వైరల్ ఫీవర్లు ఉన్నాయి, ఎక్కడ చూసినా ఈ వర్షాలకే వైరల్
రోజు అదేనా?
వర్షాలకే వైరల్ ఫీవర్లు వచ్చేస్తున్నాయి. మాస్కులు పెట్టుకురామని చెప్పి అర్థమైందా? ఇదేంటి నేను ఇటువంటి రెండు తెచ్చానుగా, ఇది నాదిరిది, నాదిని పెట్టుకోకూడదు. ఇటువంటిది ఇంకోటి ఉంటుంది చూడాలి. మొన్న ఈ కిటికీలు పెట్టించాను చూడు సత్యవతి, అప్పుడు నేను ఈ గొళ్ళు సరి చేయించాను. లేత అసలు ఇది పడతలేదని ఇప్పుడు చూడు ఎంత బాగా పడుతుందో. సగ్గ పడుతుందా, మళ్ళీ సగ్గ వెనక్కి వచ్చేస్తుంది.
సగ్గుపడుతుంది.
ఇదిగో మళ్ళీ తీసుకోవాలన్నా సగ్గ వచ్చేస్తుంది. ఇదిగో అది మొన్నటిదాకా అసలు ఈ గొళ్ళుని తీయలేకపోయేవాళ్ళం.
బ్యాగ్లో అన్నీ బడికి తెచ్చేసుకోండి. ఆడికి మాస్క్ ఇయ్యి ఆడికి. ఇందాక ఏం చేశారు? స్నాక్స్ పెట్టుకోకుండా పెట్టుకోమని చెప్పింది అమ్మ.
ఒకసారి అంతా నాశనం. ఉన్నాడు
అది రోజు అలాగ మాస్కులు పెట్టుకోవాలి, అర్థమైందా? ఆ రెండు పిల్లలకి ఇచ్చేసి వచ్చావది. ఈ నువ్వు పట్టుకో.
ఉన్నాడు.
నా బాయ్ పిల్లలు, బాయ్.
నాలుగు చాలేదయ్యా నీకు.
తోటకూర బాగా మొలిచిందే. ఇదిగో సత్యవతి, నాటు చిక్కుడు మొలిచిపోయింది.
మంచిది రా వచ్చే బెండకాయలు.
నాటు చిక్కుడు అనే ఇచ్చాడు మరి ఆయన. మరి నాటు చిక్కుడు ఎన్ని రోజులకు మొలుతుందో కానీ ఇది బేనే మొలిచింది. ఆ చివరి నుంచి కోసుకొచ్చాయి, చాలా కాయలు వచ్చినాయి. అమ్మా చాలా ఎత్తులో ఉన్నాయి కాయలు. కోసుకొచ్చే ఆధార్ నుంచి సత్యవతి.
ఏ మళ్ళీ ఎవరు తీసుకున్నారా? తీసుకున్నాడా అన్నయ్య?
తీసుకున్నాం, పీతలు తీసుకున్నాం.
పట్టుకో. ఉన్నాడు
అది అది కూడా కోసి మళ్ళీ సరికి అది ముదిరిపోద్ది, అది వద్దులే.
వచ్చేద్దాం.
ఇలా కట్టుకో సరే, ఇలా కట్టుకో. టమాటా మొక్కలు ఇప్పుడు అంత లైన్లోకి వచ్చినాయి.
బాగుంది.
మొన్న మధ్య అసలు వేసినప్పుడు ఆ వర్షం దెబ్బకి చచ్చిపోయి అసలు నిలదొక్కుకోవాలి. ఇప్పుడు చూడు ఎంత బాగా బతికినాయో. ప్రతి మొక్క బాగా నిలదొక్కుంది. ఒక్క నెల ఇలాగ వర్షం భారీగా కురవకుండా పది రోజులకు ఒకసారి వర్షం కురిసి ఆగిపోయింది అనుకో, ఇక ఈ మొక్కలు నిలదొక్కు వేసుకున్నట్టే బాగా బతికినాయి.
పట్టుకో.
పోతావు అది. ఇదిగో ఏంటి తొండ ఏది ఏదే తొండలే తినేస్తాయి కొంత.
హే ఇదే ఇదిగో
ఇప్పుడు ఈ చెట్లను కోస్తాం, పెద్ద టాస్క్. కొమ్మలు ఉన్నాయి, తర్వాత అది పైన ఉన్నాయి. ఇలా కట్టుకో సార్, ఇది దీన్ని అట్టుకుని కొయ్యో సార్ చెప్తాను.
దీన్ని అట్టుకు ఎలా పోయినా
కింద పెట్టుకోయి.
ఆహా, నువ్వే పట్టుకోవాలా? రొయ్యలు చాలా మంది తీసుకుంటున్నారు, రొయ్యలు పీతలు.
కాయలు మటుకు చాలా వచ్చినాయి. మొన్న కోసినా సరే భలేగా ఉన్నాయి లేతగా. ఒక కేజీ ఉంటాయి.
ఉంటే
ఎంత బాగా అది అంత బాగా అవుతాయి కొయ్యకుండా ఉంటాయి. కానీ మరీ అంత ముదరనివ్వకూడదు. అసలు ఇలా లేతలోగా ఉండంగానే ఇలా కట్టుకు చెప్తా కొంచెం. ఇదిగో ఇదిగో ఈ సైజులో ఉండంగా రొయ్యలు వేసుకు తిన్నా లేకపోతే బెండకాయ పులుసు పెట్టుకున్నా వేడి వేడి తింటుంటే ఇరగదీసేస్తా.
పట్టుకున్నాను, కోసేసుకోవాలి.
ఇదిగో మన ఇంటి పక్కన ధనలక్ష్మి పాప బెండకాయలు కావాలందే, ఈసారి కాళ్ళకి ఇచ్చేసి వీళ్ళు.
అడిగాను అంటే కూర వండుతున్నాను కదా, పచ్చి రొయ్యల కూర అంది.
రొయ్యలు తీసుకుంటున్నారా? ఈయన ఇంకెక్కడే ఉన్నాడా?
అక్కడేమన్నా తీసుకుంటున్నారు.
మరి సరే అయితే ఇంకోసారి ఇద్దాంలే అయితే. ఇక ఆ రొయ్యలు తీసుకునేటప్పుడు ఇంక ఈ కాయలు ఇంకేం వండుకుంటారా? సరే లోన పెట్టి.
ఒకసారి తిప్పు, మాడిపోతున్నట్టుంది.
వాడవా.
చెప్పు. గరం మసాలా ఒక స్పూన్ అని అలా చెప్పాలి.
గరం గరం మసాలా ఒక టీ స్పూన్, ధనియాల పౌడర్ ఒక టీ స్పూన్, ఒక టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం.
కారం ఇది అయితే కొత్త కారమేనా? బాగానే వచ్చింది. నిరుడు పట్టిన కారం ఆగస్టు నెల దాకా వచ్చినట్టే. మూత ఎక్కడుందో చూడు.
కొంచెమేనా?
కారమా? తక్కువ అయితే వెయ్యి. కూరలో తెలిసిపోద్దిగా కలుపుతుంటే కలిసిందో లేదో.
సరిపోదు.
ఇదిగో నూనె తక్కువ ఉన్నట్టుంది, కొద్దిగా పోతావా?
సరిపోయింది.
నూనె అసలు కనపడతా.
నీళ్లు పోసాక పైకి తేలద్దు చూడు.
సరే మూత వేసేది.
పోయినా కొంచెం
ఏమో నీకే తెలుస్తుందిగా.
ఉంది, సరిపడగానే ఉంది. అయితే పోయమంటున్నావుగా.
పోయమంటాం కదా, తక్కువైనట్టు అనిపిస్తుందని. ఈ నీసు కూరలు వండేటప్పుడు నూనె ఎక్కువ పోయాలి.
అవును, నీసు వాసన రాకుండా ఉంటుంది.
మూత ఎక్కడ ఉంచు. చాలు. అయితే నువ్వు తినవే కూర?
తిన్నా.
అయితే నేను ఇది తింటాను, అది పిల్లలు సాయంత్రం తింటారు.
అలాగే.
బాగానే వచ్చింది. ఇది డ్రెస్ చూపిస్తా దగ్గర. లోన మెత్తంది ఇది. బాగుంది. తిన్న తిన్నా
నాకు అసలు అలవాట్లేదు.
అసలు ఎంత బాగుందో. నేను ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ సారి. అయినా సరే తింటలేదా? సూపర్ ఉంది.
ఈ నవ్వులు మింగే వచ్చి
నలుగుతానయా?
బాగానే.
నలిగితే మింగు.
నువ్వు కూడా వేసేసుకున్నావు.
తింటానులే, తిను.